ఇప్పుడు నిజంగానే ఒక టాపిక్ బర్న్ అవుతూ ఉంది. అదే చంద్రబాబుకు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవ్వడం. తెలంగాణ అస్తిత్వం హక్కుల కోసం కాళోజీ వినిపించిన ధిక్కార స్వరం నా గొడవ. ఈ పుస్తకం ఇవ్వడం ద్వారా ఒక ఘాటైన సందేశం ఇచ్చారా? తెలంగాణ కోసం రాజీ పడేదే లేదు అన్న మెసేజ్ ఇచ్చారా రేవంత్ రెడ్డి? ప్రస్తుతం ఇదే చర్చ నడుస్తోంది. నా గొడవ అసలేంటి? నా గొడవ తెలంగాణ ప్రముఖ కవి కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని ఒక సీఎం మరో సీఎంకి ఎందుకు ఇచ్చారు? హక్కుల్ని నిలదీసి అడగాలన్న సారాంశంతో ఉన్న ఈ బుక్ని భేటీ సమయంలోనే చంద్రబాబుకు రేవంత్ ఇవ్వడానికి కారణం ఏంటి? దీనికి తలొగ్గదన్న సందేశంతో ఉన్నటువంటి శక్తివంతమైన పుస్తకాన్ని బహుమానంగా ఇచ్చి మా రాష్ట్ర హక్కుల విషయంలో మేము తగ్గం అన్న ఇండైరెక్ట్ మెసేజ్ ఇచ్చారా? నా గొడవ పుస్తకం నిజంగా బహుమానమేనా లేక రేవంత్ రెడ్డి ఇన్నర్ వాయిసా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది. సీఎంల భేటీలో ఈ పుస్తకం వన్ ఆఫ్ the highlight గా మారింది. ప్రజాభవన్ కు రాగానే చంద్రబాబుకు గ్రాండ్ welcome చెప్పారు రేవంత్ రెడ్డి. ఆయన కంటే ముందుగానే ప్రజాభవన్ చేరుకుని సాదరంగా ఆహ్వానించారు. అనంతరం శాలువా కప్పి గౌరవించారు. ఆ వెంటనే చంద్రబాబు చేతిలో గిఫ్ట్ పెట్టారు రేవంత్ రెడ్డి. అదే తెలంగాణ ప్రముఖ కవి కాళోజీ నారాయణరావు రచించిన నా గొడవ పుస్తకం. అసలు ఒక సీఎంకి మరో సీఎం ఇచ్చేంతగా ఈ పుస్తకంలో ఏముంది అన్న చర్చ బాబు చేతిలో రేవంత్ రెడ్డి బుక్ పెట్టిన దగ్గర నుంచి మొదలైంది. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయాన్ని ఎదిరించేవాడు నాకు ఆరాధ్యుడు అన్న గొప్ప కవిత్వం ఈ పుస్తకంలో ఉంటుంది. తెలంగాణ రాకముందు పోరాటానికి తెలంగాణ ప్రజానీకం ఎదుర్కొన్న సమస్యలు, రాష్ట్ర సాధనకు పడిన పాట్లు ఈ పుస్తకంలో ఉంటాయి. అంతేకాదు, హక్కులకై పోరాడాలంటూ కాళోజీ రాతలు రక్తం మరిగేలా చేస్తాయి. సమాజంలో ఉన్న మన హక్కుల కోసం ముక్కుసూటిగా కటువుగా ఉండాలని చెప్తుంది నా గొడవ పుస్తకం. ఇంతటి గొప్ప పుస్తకాన్ని చంద్రబాబుకు రేవంత్ రెడ్డి ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. మా హక్కుల విషయంలో మేము తగ్గం అన్న సంకేతాలు చంద్రబాబుకి రేవంత్ రెడ్డి ఇచ్చారన్న చర్చ నడుస్తోంది. మా రాష్ట్రానికి రావాల్సిన చిల్లి గవ్వ విషయంలో కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్న ఇండైరెక్ట్ మెసేజ్ చంద్రబాబుకి ఇచ్చారని మాట్లాడుకుంటున్నారు. హక్కుల్ని అడిగి తీసుకుంటాం, కావాలంటే పోరాడి పొందుతామంటూ ఈ పుస్తకం ద్వారా రేవంత్ చెప్పకనే చెప్పారని, అలాగే గురు శిష్యులంటూ జరుగుతున్న ప్రచారానికి పూర్తి స్థాయిలో చెక్ పెట్టే ప్రయత్నం చేశారని పొలిటికల్ సర్కిల్లో బిగ్ డిబేట్ నడుస్తోంది. ఫ్రెండ్ అయినా ఫ్యామిలీ మెంబర్ అయినా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో తగ్గేదేలే అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలోనూ ఇదే స్వరం వినిపించారు. విశాఖ ఉక్కు ఉమ్మడి రాష్ట్రంలో అందరి ఆస్తి అన్నారు రేవంత్ రెడ్డి. కడప జిల్లాలో బ్రాహ్మణి స్టీల్స్ భూములు తెలంగాణకివ్వాలని గతంలో అడిగారు రేవంత్ రెడ్డి. అక్కడ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి వాడుకుంటామన్నారు.
విశాఖ ఉక్కు ఈరోజు ఇటు ప్రాంతంలో ఉండే వాటి మీద ఎట్లయితే మనం పంచుకుంటున్నామో విశాఖ ఉక్కు కూడా మన అందరిది అధ్యక్ష. తెలంగాణ ప్రభుత్వానికి కూడా అందులో వాటాలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష. బ్రాహ్మణి స్టీల్స్ కోసము కడప జిల్లాలో దాదాపుగా 13-14 వేల ఎకరాల భూమిని సేకరించిండ్రు. ఆ భూమి కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తే సోలార్ పవర్ ప్రాజెక్టును అక్కడ తెలంగాణ ప్రభుత్వం పెట్టుకొని తెలంగాణ కోసమయ్యే విద్యుత్తును అక్కడ ఉత్పత్తి చేసుకుంటాం అధ్యక్ష.
ఇక తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలోనూ ఉమ్మడి నిర్ణయాలుండాలన్నారు రేవంత్ రెడ్డి. సభ్యుల నియామకంలో న్యాయపరమైన వాటా కావాలన్నారు.
ఈరోజు ఇరు ప్రాంతాల వాళ్ళం కలిసి ఉండాలంటే ఇద్దరికి అవసరమయ్యే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి అధ్యక్ష. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉండే ప్రతి వాడికి ఆరాధ్య దైవం. కాబట్టి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫేర్ షేర్ ప్రకారం మా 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 ప్రాతినిధ్యం ప్రకారం అక్కడ బోర్డు మెంబర్స్ కానీ చైర్మన్ కానీ ఫేర్ షేర్ ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా తెలంగాణ ప్రజాప్రతినిధులు కానీ తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా అక్కడ అవకాశం కల్పించాల్సిందిగా తమరి ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అధ్యక్ష.
మొత్తంగా తెలంగాణ విషయంలో అసలు తగ్గేదేలే అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలో చంద్రబాబుతో కలిసి పనిచేసినప్పటికీ, మంచి స్నేహం ఉన్నప్పటికీ రాష్ట్ర హక్కుల విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదనే సంకేతాలు ఇస్తున్నారు.